రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. శుభవార్త, శుభవార్త, శుభవార్త. తల్లాడ స్థానిక పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం స్థానిక శాసనసభ్యులు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించడం జరిగింది. మండల రథసారథి అధ్యక్షుడు కాపా సుధాకర్ మాట్లాడుతూ, మనం అంతా ఒకటే, మనకు ఏ సమస్యలు ఉన్నా, ప్రజలకు ఏవైనా సమస్యలు వచ్చినా పరిష్కరించుకునేందుకు ఒక స్టాఫ్ షెల్టర్ కావాలి. కనుక ఈ కార్యాలయం మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో, దాతల సహాయ సహకారాలతో ప్రారంభించడం సంతోషదాయకం అంటూ వివరించిన కాపా. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దగ్గుల రఘుపతి రెడ్డి మాట్లాడుతూ, ఈ కార్యాలయం ప్రారంభించిన అతిథులకు, దాతలకు సహకరించిన అందరికీ ధన్యవాదములు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక మండల, పట్టణ పలు గ్రామ కార్యకర్తలు, నాయకులు, మట్టా అభిమానులు, స్థానికులు, ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది.
తెలియజేస్తూ, ఈ రోజున ఇక్కడ తల్లాడ మండలంలో మనకు ఒక ఆఫీస్ అంటూ లేదు లేదు కాబట్టి ఈ రోజున ఏంటంటే రేపు స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి దానికోసం అని చెప్పేసి అక్కడ అక్కడ చర్చి చర్చించుకోవడానికి కానీ ఎక్కడన్నా గ్రామం నుంచి పెద్దలు వచ్చినా కానీ ఇక్కడ కూర్చోటానికి మంచి అవకాశంగా ఉంటుందని చెప్పేసి మేము ఇక్కడ ఈ ఆఫీస్ తీసుకోవడం జరిగింది. ఈ ఆఫీసు కూడా చాలా మంది దాతలు మాకు సహకరించి దీనికి ఆఫీస్కి తోడ్పడినందుకు చాలా సంతోషం, వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజున ఆఫీస్కి ఇక్కడికి అందరూ మీరందరూ ఎక్కడ ఉన్నా కానీ ఎవరు ఇవ్వకపోయినా ఇచ్చినా కానీ దాతలు ఇచ్చినా ఇచ్చి ఇయ్యనటువంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అందరూ కూర్చొని మీ సమస్యలు ఏమైనా ఉంటే మీ గ్రామాల్లో పరిష్కరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందుకని అందరూ ఆహ్వానితులే దీనికి, ఎవరు దీంట్లో రావద్దు, వచ్చే వాళ్ళు ఉంటారు రావద్దు అనేది ఎవరు ఉండదు, ఎవరు అనే పనే కూడా లేదు. అందుకని మీ అందరికి కూడా ఇక్కడ ఈ మండలంలో ఈ ఆఫీసు మీ అందరికీ అంకితం చేస్తూ ఈ రోజున నేను ఈ గ్రామ ఈ మండల ప్రెసిడెంట్ గా ఇక్కడ ఈ పంచాయతీ మన గ్రామ మండల ఆఫీస్ తీసుకోవడం జరిగింది. తర్వాత ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని కూడా స్థానిక సంస్థల గురించి కూడా ఆ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి అందరూ సమాయత్తమై రేపు వచ్చేటటువంటి ఎన్నికలకి ఏవైతే సన్నద్ధం కావాలనే కోరుకుంటూ ఆ ఏ సమస్యలు ఉన్నా కానీ ఎన్ని ఉన్నా కానీ అన్ని పక్కన పెట్టి మన పంచాయతీ ప్రెసిడెంట్ ని ముఖ్యంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంటది. అట్లాగే ఎంపీటీసీని కూడా జడ్పీటీసీని కూడా కైవసం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆఫీసు నడుపుదామనే నిర్ణయంతో వారు ఈసారి పట్టుదలగా చేయటం జరిగింది. సరే, మనందరం అయితే మా దగ్గర కూడా ఏం అడగలేంత వరకు వారు మనందరం శాయశక్తుల చేతనైనంత అందరూ సాయం చేస్తేనే పార్టీకి ఉంటుంది. చేతగాని వాళ్ళని ఏమని ఎవరు బలవంతం చేయం, ఇష్టపూర్తిగానే ఇవ్వాలా. ఇచ్చి మరి పార్టీని సెంట్రల్లో మనం కూర్చుంటానికి కానివ్వండి, నాయకులు వచ్చినా, మన ఎమ్మెల్యే గారు వచ్చినా, దయానంద గారు వచ్చినా, ఎవరు వచ్చినా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. ఒకళ్ళ ఇంటి దగ్గర కాకుండా అందరు అందరు రావచ్చు. వాళ్ళ ఇంటి దగ్గర అయితే కొంతమంది రారు.
అయితే మనం ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కానీ ఎంపీ ఎలక్షన్స్లో కానీ కష్టపడి పనిచేసి పార్టీని ముందుకు తీసుకెళ్ళాము. ఎందుకంటే మనం ఎమ్మెల్యే ఎలక్షన్స్ అంటే కంటే కూడా ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు చాలా మంచి మెజారిటీ ఇచ్చాం. అదేవిధంగా ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లో కూడా స్థానిక సంస్థల్లో కూడా మీరందరు కలిసికట్టుగా పనిచేస్తేనే, అందరు అనుకుంటేనే సాధ్యమవుతుంది. మీ చేతుల్లోనే ఉంది, మా చేతుల్లో లేదు. అభ్యర్థి ఎంపిక అయినా కూడా అన్నీ మీ చేతుల్లోనే. మీరు కలిసి అందరికీ ఆమోదయోగ్యం ఎవరైతే ఉంటారో వాళ్ళని మీరు ఎంపిక చేసుకుంటే మేము ఆమో ఆమోదం ఇస్తాము దాన్ని కూడా. ఎందుకంటే మాదేముండదు, మీ ఊరు అభివృద్ధి చేసుకోవాలంటే మీరు కష్టపడాలి. మీరు ఎవరు మంచి వాళ్ళైతే బాగుంటుంది, సర్పంచ్ కానీ ఎంపీటీసీలు కానీ వార్డ్ మెంబర్స్ కానీ అనుకుంటే వాళ్ళని మీరు ఎన్నిక చేసి మాకు చెప్తే మేము వాళ్ళకే ఇస్తాము. ఖచ్చితంగా మీరు గెలిపించుకోవాల్సిన బాధ్యత మీదే. మీరు గెలిపించుకుంటే కనుక మనకు రాబోయే అభివృద్ధి ఫలాలన్నీ కూడా ఖచ్చితంగా వస్తాయి. అందరికీ కూడా అన్ని పథకాలు అందాలి అంటే మాత్రం మనం మన వ్యక్తులే ఉండాలి కింద స్థాయిలో కూడా. కనుక మీరు ఇది అర్థం చేసుకొని మంచిగా సహకరిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఇంకొక ముఖ్య విషయము, మనం చాలా చేస్తున్నాం, చాలా ఇస్తున్నాం ప్రభుత్వం నుంచి, కానీ దాన్ని సరిగా మనం ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోతున్నాం, దాన్ని ప్రచారం చేసుకోలేకపోతున్నాం. అది ఒకసారి చూడాలి మీరందరూ కూడా. ఎవరైనా పైనుంచి ఎవరు పడితే వాళ్ళు పార్టీని కానీ మన రేవంత్ రెడ్డి గారిని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా ఇందిరా మన గృహజ్యోతి వచ్చింది, అందరికీ ఫ్రీనే ఉంది, గ్యాస్ సబ్సిడీ వస్తూనే ఉంది, రైతు రుణమాఫీ వచ్చింది, ఇవన్నీ మీ అందరికీ తెలుసు. మరి బోనస్ వచ్చింది, కానీ వచ్చిన వాళ్ళు మాకు వచ్చిందని చెప్పట్లేదు, కానీ రాని వాళ్ళు ఒక పది మంది ఉన్నా సరే ఊరికి వాళ్ళే ఎక్కువ వాయిస్ వస్తుంది. వచ్చిన తొంభై మంది బయటకు రావట్లా. కనుక ఇది ఒక్కటి మీరు దృష్టిలో ఉంచుకొని మనం అంతా మనం కూడా వాళ్ళతోటి ఏ విధంగా చేసి వాళ్ళతోటి కూడా మనం ఇంటర్వ్యూలు అవి తీసుకొని బయట ప్రజల్లో చెప్పించగలిగితే చాలా బాగుంటుందని నా అభిప్రాయము. ఇది ఒకటి మీరు దృష్టిలో తీసుకొని మన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలి. ఖచ్చితంగా చేసుకుంటేనే మనకి రాబోయే కాలంలో కూడా మరి పథకాలన్నీ కూడా సక్రమంగా అమలవుతాయి. ఇంకా మా మనందరికీ తెలుసు, ఇప్పుడు కొంచెం ఆర్థికంగా వెనుకబడి ఉంది, క్లిష్ట పరిస్థితుల్లో ఉంది కనుక కొద్ది కొద్దిగా లేట్గా వస్తున్నాయి, కానీ ఖచ్చితంగా అందరికైతే వస్తాయి, అన్ని పథకాలు కూడా అమలవుతాయి. ఈ విషయంలో మీరు ప్రజలకు కూడా భరోసా కల్పించాలి. అలాగే ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే దయానంద్ గారు కానీ నేను కానీ ఎప్పుడు అందుబాటులో ఉంటూ ఖచ్చితంగా చేస్తాము. అలాగే మేము చేసే వాటిల్లో మీకు ఏదన్నా ఇలా చేస్తే బాగుంటుందని ఏదన్నా ఆలోచన ఉంటే ఆ విధంగా చెప్పినా కూడా అందరం కలిసి కూర్చొని చర్చించుకొని ఆ విధంగా ఫాలో అవుతాము. ఓకే అండి, కాంగ్రెస్ పార్టీని సక్సెస్ చేయాల్సిన, ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీదే. Thank you.
Dayanand రథయాత్ర కదిలింది, శ్రామిక జన హృది యాత్ర. కదలి రండి మీరు దయానందు కండగా, రండి కదలి రండి మంచి మనసున్న రండి కదలి రండి మీరు దయానందు కండగా, రండి కదలి రండి మంచి మనసున్న మనుషులుగా. కదిలింది దయానందు రథయాత్ర, కదిలింది శ్రామిక జన హృదయ.